Welcome to APTS5 news. విద్యుత్ ఛార్జీల బాదుడిపై ఆలూరు నియోజకవర్గంలో వైయస్ఆర్సీపీ పెద్ద ఎత్తున పోరుబాట. నారా చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ నినాదాలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ భారీ నిరసన ర్యాలీ. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విరూపాక్షి సోదరుడు బుసినే వెంకటేష్ మరియు అన్ని మండలాల జడ్పీటీసీలు, ఎంపీపీలు, కన్వీనర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు. జై జగన్! జై జగన్! ఫుల్ కూటమి గవర్నమెంట్! ఫుల్ కూటమి గవర్నమెంట్! ఫుల్ కూటమి గవర్నమెంట్!
ఇది కూటమి ప్రభుత్వం కాదు, బాదుడు ప్రభుత్వం అని చెప్తున్నాం. ఎందుకంటే మొన్ననే నవంబర్లోనే 6,072 కోట్లు పెంచినారు ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము బాదుడికే వచ్చింది కానీ ప్రజల పరిపాలన చేసే కాదు అసలు. మళ్ళీ ఇప్పుడు జనవరిలో దాదాపుగా 9,142 కోట్లు మళ్ళీ పెంచిపోతున్నారు. దాదాపుగా ఈ 6 నెలల్లోనే, 6 నెలల కాలంలోనే 15,485 కోట్లు కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపితే మీరు చెప్పింది ఏం చెప్పినారు అని చెప్పింది ఏమి? ప్రతి ఒక్క మీటింగ్లో నేను 5 సంవత్సరాలు ఎక్కడే కానీ విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదని వాళ్ళ కార్యకర్తలు మీటింగులోన పదే పదే వాళ్ళ ఎల్లో మీడియా అయితేనేమి, ఎవరైతేనేమి, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా అయితేనేమి, వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి ప్రజల్లోకి తీసుకొని పోయి మేము కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదనే విధంగా ప్రచారం చేసుకొని ఈరోజు 6 నెలలకే 15,485 కోట్లు పెంచినారంటే ఎంత దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం. ఎందుకంటే బాధుడికే వచ్చింది కానీ ఇది ప్రజ పరిపాలన చేసే కాదు. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ ఓ మాట అంటారు, వాళ్ళ మన బీజేపీ వాళ్ళు ఒక మాట అంటారు, చంద్రబాబు నాయుడు ఏమో లాస్ట్కి చేతులు ఎత్తేసి సూపర్ 6 చెప్పినాం కానీ ఏమీ లేదు అనే విధంగా చెప్పినారు. కాబట్టి ఈరోజు ఎందుకు చెప్పినారు మీరు? నువ్వా 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, అనుభవమైన వ్యజ్ఞుడు నువ్వు చంద్రబాబు నాయుడు, నీకు తెలుదా సూపర్ 6కి ఇచ్చే నువ్వు ఇచ్చేటప్పుడు మాట ఇచ్చేటప్పుడు నీకు తెలుదా రాష్ట్రం ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఇన్కమ్ ఉంది అనే విధంగా నువ్వు అవన్నీ మర్చిపోయి నీవు కేవలం కుర్చీలో కూర్చునే విధంగా నీవు ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి నువ్వు ఈరోజు నేను నాతో డబ్బులు లేవంటే ఇనే ప్రసక్తి లేదు. నువ్వు చెప్పిన మాటకి సూపర్ 6 ఏమి చెప్పినావో అవన్నీ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చే వరకు మేము ప్రజల్లోకి తీసుకుపోయి దీన్ని మాత్రం ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తూనే ఉంటాము, మా ప్రజలకు చెప్తూనే ఉంటాం. మీరు మాత్రము మీరు ఆ సూపర్ 6 ఎందుకంటే అమ్మఒడిగా మన జగనన్న అమ్మఒడి ఇచ్చేవాడు, ఎంతో సంతోషంగా అందరు అక్కా చెల్లెమ్మలు సంతోషంగా పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళని వీళ్ళు పనులకు పోయేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అమ్మా అనే విధంగా నువ్వు తప్పుడు వాగ్దానం ఇచ్చి ఈరోజు తప్పుడు పరిపాలన చేస్తున్నావు. నువ్వు ఈ తప్పుడు పరిపాలన ప్రజలు క్షమించరు. ఎందుకంటే జగనన్న చెప్పిన మాట ప్రకారం నవరత్నాలు ఏది చెప్పినా అవన్నీ ఖచ్చితంగా మాట తప్పుకోకుండా క్యాలెండర్ ఇడిసి ఈ నెలలో ఈ పథకం వేస్తామని ముందే అనౌన్స్ చేసి పరిపాలన చేసినాడు. మీలాగా రైతులకి 20,000 అంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. అదేవిధంగా తల్లికి వందనం అంటివి, ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. అదేవిధంగా ఉచిత బస్సు అంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. నీ నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాలు ఈకపోతే నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానంటివి, అది గుడ్డు సున్నా చూడుతివి. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటితే అక్క మీకు సంవత్సరానికి 18,000 ఇస్తాను, అదేవిధంగా నీకు 18, నీకు 18, నీకు 18 అని చెప్పి ఈరోజు ఇంత మాట తప్పి ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నా అంటే, అదేవిధంగా మీరు పోని సంక్షేమ పథకాలు వేయలేదు, మీరు అప్పు ఇడిచిపెట్టినారా? 6 నెలల్లోనే 1,00,000 కోట్లు అప్పు చేసినారు. 1,00,000 కోట్లు 6 నెలల్లో 1,00,000 కోట్లు అప్పు చేసి మీరు ఎక్కడ ఒక్కరికన్నా సంక్షేమ పథకాలు ఎవరికన్నా ఒక్కటికన్నా మీ బడ్జెట్లు పెట్టినారా? ఎక్కడైనా ఒక సంక్షేమ ఒక బడ్జెట్లో నీ సంక్షేమ పథకాలకి ఒక్కరికన్నా కనీసం హామీ నువ్వు ఇచ్చిన సంవత్సరం 2024 సంవత్సరం ఒక్క పథకమన్నా ఏదైనా బడ్జెట్లో పెట్టినావా? పదే పదే అప్పుల కోసం, ఎందుకంటే నీ అమరావతి కోసం, నీ కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళ కోసం ఈరోజు మా రాయలసీమ అయితేనేమి, కోస్తా అయితేనేమి అన్నింటినీ తాకట్టు పెట్టి ఈరోజు నువ్వు అమరావతిని కడుతున్నాం. ఎవరి కోసం ఆ అమరావతి కట్టేది? రాయలసీమ ప్రజలు ఏం కట్టుకోవాలా? కోస్తా ప్రజలు ఏం కట్టుకోవాలా? ఇవన్నీ విడిచిపెట్టి అప్పుల పాలు చేసి రాష్ట్ర అప్పుల తిప్పులుగా పెట్టే విధంగా ఈరోజు నువ్వు అప్పులు చేస్తున్నావు కాబట్టి నీకు ప్రజలు దగ్గరలో గుణపాఠం చెప్తారు. మన రాష్ట్రానికి ఎన్నో ఇంకా నువ్వు 6 నెలలకే 1,00,000 కోట్లు అంటే సంక్షేమ పథకాలు లేకనే, సంక్షేమ పథకాలు అది ఏం లేదు, ఆ లేకనే నువ్వు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు. ఇంకా రాబోయే 4.5 సంవత్సరాలు ఉంది. ఆ 4.5 సంవత్సరాలు ఎన్ని లక్షల కోట్లు చేస్తావో మాకు అర్థం కావట్లేదు. మీ మాత్రము నువ్వు ఏమన్నా నీ తల తాకట్టు పెట్టు కానీ నువ్వు చెప్పిన మాట ప్రకారం, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, సూపర్ 6 చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా అన్ని అమలు చేయలే విధంగా, లేకుంటే మీ మెడలు వంచి మీ ప్రభుత్వాన్ని దించే విధంగా మీ మాత్రం ప్రజలతో పోరాటం చేస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం.
చంద్రబాబు నాయుడు చెప్పండి సార్.